అర్థం చేసుకో, అర్థం చేసుకో, అర్థం మహామంత్రం అది. అర్థం గంటలు ఇన్ని సంవత్సరాలు తపస్సు ఎందుకు చేస్తున్నాం ఇంత అవగాహన అంటే, ఇంతకాలాన్ని దాటి ఆ వర్తమాన క్షణంలో కరిగిపోవటానికే. ఆ వర్తమాన క్షణంలో బ్రహ్మానుభూతి ఉందండి, ప్రతి వారికి ఉంది. క్షణక్షణం ఒక విరామం ఉంది, ఆ విరామంలో ఆ బ్రహ్మానుభూతి ఉంది. ఏం చేయాలి అంటే అదంతా అయిపోయాక మన షెడ్యూలు మిగిలిన సమయం అంతా కూడా ఆలోచనని లోచించండి అంతే. ఆలోచనని ఆలోచించొద్దు, లోచించడం గమనించడమే.
లోచింది.
నిన్ను నువ్వు నిష్కర్షగా, నిష్పక్షపాతంగా చక్కగా అవగాహనతో చూసుకోవాలి. చూస్తే ఇప్పుడే పొందవచ్చు ఈ జాగృతంలో. ఇప్పుడు ఆశ కోరిక పోతే రవి గారు విభజన పోతుంది. విభజన పోయినప్పుడు పరిపూర్ణమైన ఇంకా తను తాను చూసుకునే అనుభవపరుడు అనుభవము అనే ఒక విభజన ఆ త్రిపుటి పోతుంది పూర్తిగా. దాన్నే బ్రహ్మానుభూతి అని.
ఒకదానికి
ఇప్పుడు అప్పుడు వచ్చేది కాదు, ఎవరు ఇచ్చేది కాదు. మనసు ఈ స్థితి పొందితే, మనసు తన నుంచి తాను విడుదల పొందితే వచ్చే అవగాహన అంతే. చూడాలి, ఎవరికి వాళ్ళు చూసుకోవాల్సింది. ఇవి ఇక్కడే భ్రాంతులకి, భ్రమలకి, చాదస్తాలకి, ఒక మతానికి, ఒక కులానికి, ఒక దేశానికి, ఒక కాలానికి సంబంధించిన విషయం కాదు.
స్వామి నమస్తే స్వామి.
నమస్తే.
సద్గురు శ్రీ శివానందమూర్తి భగవానులు వారి గీతా ప్రసంగాల్లో ఇవాళ 2వ అధ్యాయం 72వ శ్లోకం స్వామి. ఇది అధ్యాయంలో చివరి శ్లోకం. అర్జునుల వారు కృష్ణ పరమాత్మ అంటున్నారు, అర్జున, ఇది అంతయు బ్రహ్మ సంబంధమైన స్థితి. ఇట్టి బ్రహ్మీ స్థితిని పొందినవాడు మరల ఎన్నటికిని విమోహమును చెందనేరడు. అంత్యకాలమందు కూడా ఇట్టి స్థితి అందున్నవాడు బ్రహ్మానంద రూప మోక్షమును పొందుచున్నాడు. సద్గురుదేవులు చెప్తున్నారు స్వామి. అతడిని మోహపెట్టే వస్తువు సృష్టిలో ఉండదిక. బ్రహ్మ వచ్చి తన పదవిని ఇస్తానన్నా నవ్వి తిరస్కరిస్తాడు. నీవు నేను వేరైతే కదా నువ్వు ఇచ్చేది నేను తీసుకునేది అంటాడు.
ఓం శ్రీ శివానంద గురుభ్యో నమః. శ్రీ ఆంజనేయ పరబ్రహ్మణే నమః. ఆత్మబంధువులు, ఆత్మస్వరూపులైన అందరికీ నమస్కారం. ఓం నమో భగవతే శ్రీ శివానందాయ. వసుదేవసుతం దేవం కంసచారూణమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు. శ్రీకృష్ణ పరమాత్మలు వారి పాద పద్మాలకి ప్రణమిల్లుతూ వారిచే అనుగ్రహించబడిన గీతా సారాన్ని సద్గురుదేవులు వివరణ చేస్తున్నారు. దాన్ని మనం విచారణ చేసి అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది అంతయు అంటే దాని పూర్వ శ్లోకం ఉంది కదా ముందు మాటలు, బ్రహ్మానుభూతి అన్న బ్రహ్మానందం అన్న ఆ స్థితి పొందటం అంటే ఈ లక్షణాలన్నీ మనసుకి, అంటే లవలేశం కూడా కోరిక లేకుండగా, లవలేశం కూడా ఆశ లేకుండగా.
ఆ! హ్మ్.
ఆశ కోరిక పోతే రవి గారు విభజన పోతుంది.
హ్మ్. హ్మ్.
విభజన పోయినప్పుడు పరిపూర్ణమైన ఇంకా తను తాను చూసుకునే అనుభవపరుడు అనుభవము అనే ఒక విభజన, ఆ త్రిపుటి పోతుంది పూర్తిగా.
హ్మ్.
దాన్నే బ్రహ్మానుభూతి అని.
హ్మ్.
ఇప్పుడు ఈ స్థితులన్నీ కూడా ఒక స్థితిని అవస్థని దాటి ఇంకో అవస్థను సంపాదించటం కాదు.
ఆ!
ఈ త్రివిధ అవస్థలు అయిపోయాక తురియ అవస్థను ఉంది. తురీయం అనే ఒక అవస్థని పొందటం లక్ష్యం కాదు అసలు.
ఆ!
తురీయ అవస్థని మళ్ళా ఈ త్రివిధ అవస్థల్లో కూడా ఉందని కనుగొనటం, అవగాహన చేసుకోవటం, ఆ తర్వాత తురీయావస్థలో ఉన్న ఆ లక్షణం ఏమిటో అది గుర్తుపట్టాలి.
ఓహ్! హ్మ్. హ్మ్.
ఆ లక్షణం ఇంపార్టెంట్ కానీ ఆ స్థితి కాదు.
ఆ!
స్థితి ఇంపార్టెంట్.
ఆ!
ఇప్పుడు నిద్రపోతున్నాం, గాఢ నిద్ర, ఒక శాంతి ఆనందం ఉంది. నిద్ర ముఖ్యం కాదు, ఆ లక్షణం ముఖ్యం.
ఆ!
అట్లానే తురీయావస్థ ముఖ్యం కాదు. తురీయావస్థలో ఉండే దాని ఆ మౌలిక గుణం ఏది ఉందో ఆ గుణాన్ని అది మనం అవగాహన చేసుకోవటం. అది అవగాహన అయిన తర్వాత ఇక త్రివిధ అవస్థలు కానివ్వండి, ఇంకేమన్నా కానివ్వండి,
ఆ!
అన్నిట్లో అదే ఉంది. ఇంకా ఇక తప్పితే ఇంకొకటి లేదు.
ఇంకోటి లేదు.
అది బ్రహ్మజ్ఞానం. కాబట్టి పరమాత్మ ఈ మాట ఇప్పుడు ఏమంటున్నారంటే పరిపూర్ణమైన శాంతి, అది కోరికలు, శబ్దాది విషయాలు నేను చెప్పుకున్నాం, ఇక మళ్ళీ దాన్ని రిపీట్ చేయక్కర్లేదు.
జయించి. ఆ! ఆ!
అది దాటిపోయిన తర్వాత అంటే అది బ్రహ్మ సంబంధమైన స్థితి అని అన్నారు. ఏది అది?
కోరిక లేకపోవడం.
కోరిక లేకపోవటం, అట్లానే శబ్దము అంతే అన్నారు.
హ్మ్.
కానీ ఇప్పుడు ఇదంతా లేకపోవటం, దీని నుంచి విడిపోవటం అంటూనే సద్గురుదేవులు చెప్పారు, నిద్రాస్థితి లాంటిది కాదు తురీయం.
హుహు. కాదు.
అది నిద్రాస్థితి లాంటి ఒక తెలియని స్థితి కాదు,
ఆ! కాదు.
తెలిసిన స్థితిలో నిద్రలో ఉన్న ఆనందాన్ని పొందటం అది.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు ఇక్కడ కోరిక, ఆ తర్వాత శబ్దము, దీని ఒకటే రవి గారు ఈ భగవద్గీత కానీ ఇప్పటి వరకు ఈ లోకంలో మహానుభావులు జ్ఞానులు అన్నవాళ్ళు అవతార పురుషులు చెప్పిన మనకి వాళ్ళ బోధ మనకు అర్థం కావాలంటే ఒకటే ఒక సూత్రం ఎప్పుడు హృదయంలో పెట్టుకోవాల్సింది ఏమిటి అంటే, మనకి ఇంగ్లీష్లోనేమో అబ్జర్వేషన్ ఒకటి ఉంది, థింకింగ్ ఒకటి ఉంది.
చెప్తాను. హ్మ్.
మన భాషలో అయితే గమనింపు, ఆలోచన, తేడా లేదు.
ఉంది. చాలా ఉంది.
అబ్జర్వేషన్కి థింకింగ్ తేడా ఉందా లేదా?
ఉంది.
అంతే, ఆ తేడా తెలియాలి.
ఓహ్!
ఆలోచన అంటే ఏమిటి, గమనింపు అంటే ఏమిటి తెలిస్తే చాలు.
గమనించడం.
ఇకపోతే రెండోది అనుభవము అనుభవపరుడు. అనుభవము అనుభవపరుడు, అనుభవము అనుభవపరుడు అంటంలోనే మళ్ళీ రెండు ఉన్నాయి. అనుభవం అంటంలోనే రెండు ఉన్నాయి, అనుభవపరుడు అంటంలోనే రెండు ఉన్నాయి.
ఉంటుంది.
అగో ద్వయీభావం. ఆ ద్వయీభావం అన్నది అర్థం చేసుకోవాలి. ఈ రెండు అర్థమైతే మొత్తం వేదాంతం అంతా కూడా అవగాహన చేసుకుంటే వేదాంతం అంతా కూడా ఈ వేదాంతానికి ఈ ప్రయాణంలో పెద్దపీట దేనికి అంటే ముఖ్య ఆవశ్యకత దేనికి ఉంది అంటే గమనించి అవగాహన చేసుకోవటంలో ఉంది. అవగాహన, అండర్స్టాండింగ్ అంటున్నాం. Observation, understanding, thinking, experience. Observation, understanding, thinking, experience, అది ఇవన్నీ తెలియాలి.
understanding, experience తెలియాలి.
ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ అంటే ఆలోచనకి సంబంధించే ఉంటుంది అనుభవం. అనుభవం ఎప్పుడు ఆలోచనకు సంబంధించిందే. ఇకపోతే అవగాహన ఎప్పుడూ కూడా గమనింపుకు సంబంధించింది. అండర్స్టాండింగ్ అంటే అవగాహన, దేనికి సంబంధించింది?
అవగాహన,
గమనింపు. గమనింపు ఎప్పుడు అవగాహనకి తీస్తుంది. ఆలోచన ఎప్పుడు ఒక అనుభవానికి సంబంధించిన విషయం అది.
అనుభవానికి.
ఇంక ఇదే దైవీ సంబంధం. అదేమో యువతలది, రెండోదేమో జీవ సంబంధం, మొదటిది దైవ సంబంధం. ఇవి అర్థమైతేనే మనకి దైవానికి అనే పదానికి అర్థం తెలుస్తుంది. అప్పుడే భగవద్గీత కానీ మీరు యోగ వాసిష్టం చదవండి, ప్రస్థానత్రయం చదవండి, ఆచార్యులు వారు రాసిన వివేక చూడమని చదవండి, ఇప్పటిదాకా మహానుభావులు ఈ లోకంలోకి వచ్చి రాసిన జిడ్డు కృష్ణమూర్తి గారి సాహిత్యం, రమణ మహర్షుల వారి సాహిత్యం కానీ ఎవరిదన్నా చదవండి, ఇవన్నీ అందులోనే ఉన్నాయి. అందులో ఉత్తమోత్తంగా మనకి భగవద్గీతలో బాగా ఇంత విశ్లేషించి చెబుతున్నారు కృష్ణ పరమాత్మ. కోరిక తన శబ్దము పోయిన తర్వాత పరమశాంతి బ్రహ్మానుభూతి కలుగుతుంది. కోరిక శబ్దము పోయిన తర్వాత బ్రహ్మానుభూతి జాగృత అవస్థలోన, నిద్రావస్థలోన, తుర్యంలోన? ఒకవేళ తుర్యంలోనే పోయేటట్టు అయితే, అక్కడే లభించేటట్టయితే అది సత్యం కానేరదు, అసంపూర్ణమే. మొన్న పోయినసారి కూడా పూర్ణత్వం గురించి చెప్పారు. ఆ కోరిక అట్లానే ఆ శబ్దము లేని చోట బ్రహ్మానుభూతే పూర్ణమే అయి సత్యమే అయితే ఈ అవస్థల్లో కూడా ఉండాలి.
ఉండాలి.
పూర్ణమైతే, పూర్ణం కాదనుకోండి అది తురియ అవస్థకు సంబంధించింది మాత్రమే అవుతుంది, దీనికి భిన్నమైంది అవుతుంది.
అవుతుంది.
అది దాని ప్రభావము దాని గమనం ఇక్కడ కూడా ఉంటే పూర్ణము అవుతుంది.
ఉంది.
రెండోది ఇంకెప్పటికీ ఏ వ్యామోహంలో కానీ, ఏ కోరికల చేత కానీ, ఏ శబ్దం చేత కానీ అతని మనసు వేదనకు కానీ
చెల్లించవచ్చు.
ఎటువంటి ప్రతిస్పందన లేని అఖండమైన బ్రహ్మానుభూతిని పొందుతాడు అని పరమాత్మ మనకి చెబుతున్నారు. అది గురువు గారు. బ్రహ్మానంద రూప మోక్షము అంటే అర్థం ఏంటి? బ్రహ్మానంద రూప మోక్షం అనేది చచ్చిపోయిన తర్వాత అక్కడ తెలుస్తుంది మనకి.
లేదు.
అయితే బ్రహ్మానంద రూప మోక్షాన్ని ఇప్పుడే పొందాలి, పొందవచ్చు.
పొందవచ్చు.
మరి బ్రహ్మానంద రూప మోక్షం అంటే ఏమిటి అంటే లవలేశం కూడా కోరిక, ఆ శబ్దమే లేని ఒక ఆ మౌన స్థితిలో బ్రహ్మానుభూతమైన ఆనందాన్ని ఇప్పుడు చూస్తే మోక్ష స్థితిలో ఏముందో మనకి ఇప్పుడు అవగాహన వస్తుంది. ఇప్పుడు మోక్షం మనకు పరాయిది అయిపోయింది, మనకు తెలియంది అయిపోయింది, ఎప్పుడో వచ్చేది అయింది, ఎవరో ఇచ్చేది అయింది.
తెలియంది.
ఇది మొత్తం అవగాహన మాత్రమే ఇచ్చేది అన్న విషయం పరమాత్మ ఇప్పుడు అంతా మనకి ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మ మనకి ఏం కలిగిస్తున్నారో అవగాహన.
అవునా?
సద్గురుదేవుల ప్రయత్నం ఏమిటంటే అవగాహన కలిగిస్తున్నారు. అందులో పదాల్లో ఉన్న భయాన్ని, పదాల్లో ఉన్న పరమార్థాన్ని, పదార్థాన్ని, దాని తాత్పర్యాన్ని సద్గురుదేవులు మనకు అవగాహన కలిగిస్తున్నారు. ఇది ఒక రకంగా మనం బ్రహ్మానుభూతిలోకి వెళుతున్నాం. వింటుండగానే అర్థమైతే బ్రహ్మానుభూతి అది. అది మోక్షం అంటే బ్రహ్మానుభూతి సంబంధమైన మోక్షం అంటే ఏంటి? బ్రహ్మానుభూతి సంబంధమైన మోక్షంలో మూడు లేకపోవటమేగా, త్రిపుటి లేదు అక్కడ.
లేదు.
అంటే అనుభవము, అనుభవపరుడు, అనుభవాన్ని ఇచ్చేవాడు, ముగ్గురు.
ముగ్గురు లేరు.
దాత లేడు, దాత లేడు, గ్రహీత లేడు, గ్రహీతము లేదు.
లేదు.
మూడు లేని స్థితి ఏదైతే ఉందో ఆ మూటి స్థితి తురియంలో ఉండే అది బ్రహ్మానుభూతి. అది ఎందువల్ల వస్తుంది? లవలేశం కూడా కోరిక, శబ్దము లేని మౌన స్థితిలో ఇప్పుడు కూడా అక్కడేగా అది పూర్ణమే అంటే త్రివిధావస్థల్లో కూడా అందులో అతి ముఖ్యమైన జాగృతావస్థలో ఆ కోరిక పోగొట్టుకున్న మనసు, కోరికని పోగొట్టుకున్న మనసు, శబ్దాన్ని నిశ్శబ్దాన్ని, మౌనాన్ని పొందిన మనసు జీవనం చేస్తూ కూడా ఏ బ్రహ్మానుభూతిని పొందుతూ మోక్షాన్ని, జీవన్ముక్తుడవుతాడు.
సరే. శబ్దం.
మీకు అర్థమైంది? ఇక్కడ సీక్రెట్ అంతా ఎక్కడుంది?
సీక్రెట్.
విషయం ఇదే.
అంతే అంతే ఒకదాంట్లో
ఇప్పుడు అప్పుడు వచ్చేది కాదు, ఎవరో ఇచ్చేది కాదు.
కాదు.
మనసు ఈ స్థితి పొందితే, మనసు తన నుంచి తాను విడుదల పొందితే వచ్చే అవగాహన అంతే. చూడాలి, ఎవరికి వాళ్ళు చూసుకోవాల్సింది. ఇగో ఇక్కడే భ్రాంతులకి, భ్రమలకి, చాదస్తాలకి, ఒక మతానికి, ఒక కులానికి, ఒక దేశానికి, ఒక కాలానికి సంబంధించిన విషయం కాదు.
కాదు.
నిన్ను నువ్వు నిష్కర్షగా, నిష్పక్షపాతంగా చక్కగా అవగాహనతో చూసుకోవాలి. చూస్తే ఇప్పుడే పొందవచ్చు ఈ జాగృతంలో, ఇప్పుడే.
అయితే ఇది కూడా మనం పోయినసారి చెప్పుకున్నాం, అనేక పర్యాయాలు చెప్పుకున్నాం. మన కోరిక తీరినప్పుడల్లా ఈ బ్రహ్మానుభూతి వస్తుంది కానీ, కోరిక తీరినప్పుడల్లా బ్రహ్మానుభూతి వస్తుంది కానీ, కోరిక తీరి అనుభవం పొంది సంతోషం వచ్చి గతం కింద మారిపోయి మళ్ళా జీవుడు తయారవుతున్నాడు, మళ్ళీ కర్త తయారవుతున్నాడు. అనుభవం, అనుభూతి, అనుభవం ఇచ్చిన వస్తువు మూడు మళ్ళీ త్రిపుటి తయారవుతున్నాయి, త్రిపుటి తయారవుతుంది. కాబట్టి ఇక్కడే మనం దీంట్లో నుంచి మేలుకొనాలి. తుర్యాతీత స్థితి కాదు, తురియ స్థితి కాదు. తురియం వల్ల లాభమేం కంటే కూడా అది పూర్ణమే ఇక్కడ కూడా ఉంది అని తెలిస్తే, అందరిలోనూ ఉంది అని తెలిస్తే, అంతటా ఉందని తెలిస్తే, ఎప్పుడూ ఉందని తెలిస్తే, అప్పుడు తుర్యానికి అతీతమైన ఒకానొక బ్రహ్మానుభూతి అది ఇప్పుడే, ఈ జన్మలోనే, ఈ క్షణంలోనే, ఈ క్షణంలోనే అదంతా ఉంది. రవి గారు, ఈ క్షణంలో త్రికాలాలు అనేటువంటి కాల సంబంధం అంటే గతం కాని ఆ క్షణం వర్తమానంలో ఇప్పుడు మనం చెప్పుకున్న వేదాంతమంతా ఆ క్షణంలో ఉంది. ఆ వర్తమాన క్షణంలో బ్రహ్మానుభూతి ఉందండి, ప్రతి వారికి ఉంది. క్షణ క్షణం ఒక విరామం ఉంది, ఆ విరామంలో ఆ బ్రహ్మానుభూతి ఉంది. అది రాముడే, రామం అంటే అది అని పెద్దలు చెబుతున్నారు. రాముడు ఉన్నాడా, సీతమ్మ వారు ఉన్నారా, ఇవి రామాయణం నిజమా అబద్ధమా? అది నిజమే, రామాయణం నిజమే. అది ఒక భౌతికమైన ఒక కథ, భౌతిక విషయానికి సంబంధించిన ఒక చరిత్ర, మీలాగా నాలాగా. కానీ అసలు రాముడు అంటే ఎవరు అంటే ఉంది. కాబట్టి బ్రహ్మానుభూతి కాల స్పర్శ లేని స్థితిలో వర్తమాన క్షణంలో. అయితే వర్తమాన క్షణం అంటంలోనే మనం గతంలో ఇచ్చి మాట్లాడదాం. వర్తమానం అని ఎప్పుడు అంటున్నాం? గతంతో పట్టుకొని చెబుతున్నాం కానీ లేకపోతే లేదు రవి గారు. ఒక కాలు వెనక కాలు ముందు కాలుతోనే జరుగుతుంది ఈ ప్రయాణం అంతా. ఏ ఒక కాలు లేకపోయినా కదలిక ఉండదు రవి గారు. గెంతటం కుదరదు అక్కడ, గెంతటం కుదరదు. అందుకని ఆ వర్తమాన క్షణంలోనే ఆ జీవన్ముక్తి, బ్రహ్మానందమైన అనుభూతి ఆ వర్తమాన క్షణంలోనే మూడు లేనివి, త్రికాలాలు లేనివి, త్రివిధావస్థలు లేనివి, త్రికాలాలు త్రివిధావస్థలు ఆ స్పర్శ లేని ఆ వర్తమాన క్షణము కోసమే ఇదంతా. ఇన్ని గంటలు ఇన్ని సంవత్సరాలు తపస్సు ఎందుకు చేస్తున్నాం, ఇంత అవగాహన అంటే ఇంతకాలాన్ని దాటి ఆ వర్తమాన క్షణంలో కరిగిపోవటానికే. ఇంతకాలం ఎందుకు వచ్చింది అంటే, ఇంత గతం ఇంత భవిష్యత్తు ఎందుకుంది అంటే ఆ వర్తమాన క్షణంలో కరిగిపోవటానికి రవి గారు.
క్షణక్షణం హారతి కర్పూరంలా కరిగిపోవాలి మనసు, బలపడకూడదు. అది బ్రహ్మానుభూతి అంటే మీకు అర్థమవుతుంది రవి గారు. అట్లా అది అర్థమైతేనే కోరిక ఉన్న నిశ్శబ్దమైన మౌనము రాదు. కోరిక పోయినప్పుడు ఉండే శాంతి, ఆ నిశ్శబ్దంలో ఉండే ఆనందం మౌనంలో, అది ఎప్పుడు వస్తుంది అంటే సరైన అవగాహన ఉంటేనే అవుతుంది. కానీ ఇంకా దేనివల్ల రాదు, ఇక దేనివల్ల రాదు. అతన్ని మోసపెట్టే వస్తువు సృష్టిలోనే ఉండదు అంటే అర్థం ఏంటంటే ఇతరం పోతుంది.
పోతుంది.
ఇతరం ఉంటేనే మోసం ఉంది, ఇతరం ఉంటేనే మాయ ఉంది, ఇతరం ఉంటేనే నేనున్నా, ఇంకా ఇక అది ఉండదు. చివరికి పరబ్రహ్మ స్వరూపమైన పరబ్రహ్మ వచ్చి నా బ్రహ్మ పదవి నీకు ఇస్తానంటే కూడా నాకు నువ్వు భిన్నమా, పోనీ నువ్వు నాకు ఇచ్చేది నాకు భిన్నమా, రెండోది ఉందా, పోనీ నేనే ఉన్నానా అనే మూడు కూడా లేని స్థితిని పొందినవాడు బ్రహ్మ పదవి కాదు. ఏ శివుడు వచ్చినా అలా ఉంటాడు అంతే, ఏముంది, ఏం అడగటానికి కూడా లేదు, తానదే. అయితే ఏంటంటే అయినా శివుడు వచ్చి వీడిని ఎందుకు అడుగుతాడు, నా కైలాసాన్ని నీకు ఇస్తాను, నా శివ పదవి నీకు ఇస్తాను అన్నారు అనుకోండి, బ్రహ్మ పదవి అయినా ఎందుకు అడుగుతాడు ఎన్ని అంటే ఇదంతా జాగృతానికి సంబంధించింది, వ్యవహారానికి సంబంధించిన విషయం. ఒకవేళ అలా అయినా, ఒకవేళ వ్యవహారంలో ఉన్న ఆ బ్రహ్మానుభూతి పొందిన సంప్రదాయం ఎలా ఉందంటే దాన్ని ఆహ్వానించే వస్తువు లోపల లేదు, ఊరికే ఇటువైపు నుంచి చెప్పటం, ఇంకా అంతకంటే అల్టిమేట్ లేదు.
ఇస్తాను. చూస్తే. లేదు.
బ్రహ్మ పదవి కంటే ఇంకా అల్టిమేట్ లేదు.
లేదు.
బ్రహ్మే వచ్చి నా పదవి నీకు ఇస్తాను అని ఈ జాగృత అవస్థలో ఒకవేళ అంటే ఇంకంతకంటే మోహం ఏముంది?
ఇంకే.
అది కూడా అక్కడ నాకు ఇతరమైతేగా నువ్వు, నాకు నువ్వు ఇతరమైతే, నువ్వు ఇచ్చే పదవి నాకు ఇతరమైతే, నేనంటూ ఒకటి ఉంటే, ఈ మూడు లేని స్థితికి బ్రహ్మానుభూతి అని పేరు. ఇంతకంటే ఇక పైన ఇగో నువ్వు లక్ష చెప్పు అబ్బాయి, లక్ష చెబుతారు ఎవరన్నా? పెళ్ళయింది, ఇద్దరు కొట్టుకున్నారు భార్యాభర్తలు, ఏదో చెబుతాడు, నువ్వు లక్ష చెప్పు అబ్బాయి, మీ ఇద్దరి మధ్య అవగాహన రాకపోతే మీరు కలవరా అంటారు. దానికి ఏం లక్ష అంటే ఏం లక్ష చెబుతారు ఎవరన్నా?
లేదు.
నేను నీకు లక్ష సార్లు చెప్పానంటారు, లక్ష సార్లు ఎవరన్నా చెబుతారండి అట్లా. అందుకనే బ్రహ్మ సాక్షాత్తు బ్రహ్మే వచ్చి అంటే అసలు ఏంటి బ్రహ్మ రావటం ఏంటి అంటే, బ్రహ్మ అంటేనే అనంతమైన సృష్టి. ఇక అనంతమైన సృష్టి అతని ముందు ఉన్నా కానీ అతను అడగటానికి అతనికి భిన్నమైంది అతను కానీ లేడు. అది బ్రహ్మ వచ్చి అడగటం అంటే నువ్వు దేన్నన్నా చూడండి, ఏ దృశ్యమైనా సరే, సృష్టిలో ఏ వస్తువు అయినా సరే అతనికి అది. పార్వతీ అమ్మవారి గురించి భగవాన్ రమణ మహర్షులు వారు రాశారు రమణ భాష్యంలో. అన్నీ కాదు, జ్యోతి దర్శనాలు సిద్ధులు వచ్చినాయి, ఏది కాదు. చివరికి ఆ తన స్వరూపమైన ఆ జ్యోతి కూడా కనపడదు, అది కూడా కాదు. అది అప్పుడు శివ సాక్షాత్కారం అయింది. ఇంకా అభేద స్థితికి వెళ్ళిపోయింది. అయిందో అవ్వలేదో కూడా చెప్పలేము, కానీ దీని స్థితిలో ఇట్లా ఉంటుంది అని చెప్పటానికి శివతత్వాన్ని ఉద్దేశంలో పెట్టుకొని తత్వదర్శనమైంది, శివదర్శనమైంది అనాల్సిందే తప్పితే మళ్ళీ దీంతో సహేతుకంగా కుదరదు. దాన్ని సహేతుకంగా దీంతో చూడాలి. పక్వత పొందిన మనసు, పరిణితి చెందిన మనసు, శాంతిని పొందిన మనసుతో ఈ ప్రపంచం వైపు చూడాలి. ప్రపంచం వైపు నుంచి దాన్ని చూడటానికి కుదరదు. ఆలోచనతో ఆలోచన చూడటం కుదరదు రవి గారు. నేనేమన్నానంటే పొద్దునే వాడు మనసు కనిపించింది, మీరు మనం ఏం చేయాలి, తొందరగా బయటపడాలి, నా జ్ఞానం కావాలి అంటే కాసేపు అన్నీ పక్కన పెట్టి రోజువారీ జీవితం మన సంప్రదాయం మనవి ఉండనివ్వండి, అది కాదు, అది అవసరం కూడా.
స్వామి.
కానీ ఏం చేయాలి అంటే అదంతా అయిపోయాక మన షెడ్యూలు మిగిలిన సమయం అంతా కూడా ఆలోచనని లోచించండి అంతే. ఆలోచనని ఆలోచనని ఆలోచించొద్దు, లోచించడం గమనించడమే.
లోచించాలి. గమనించడం.
ఆలోచనని లోచించండి.
బాగుంది.
మీరు ఎప్పుడైనా సరే గమనించేటప్పుడు ఆలోచించరు, ఆలోచించేటప్పుడు గమనించరండి. గమనింపు అంతర్భాగంగా ఉంటుంది కానీ ఇదే ఎక్కువ కనపడుతుంది. ఆలోచన వేరు, గమనింపు వేరు.
గమనించడం
చాలాసార్లు చెప్పాను నేను. అంటే ఇక్కడ తిరస్కరిస్తారని ఊరికే ఒకవేళ అంతగా వస్తే ఊరికి ఇటు చెప్పడమే కానీ అట్లా అంతే.
అంతే. అంటే అట్లా వచ్చినా కూడా
నువ్వే నేను, నేనే నువ్వు, నువ్వే సృష్టి, నేనే సృష్టి, నువ్వు సృష్టి చేసావా, నేను సృష్టి చేశా, నీ సృష్టికి నువ్వు కారకుడికైతే నీకు నేను సృష్టికర్తను, బ్రహ్మకు కూడా సృష్టికర్త నేనే. అది అంతా తెలియాలి.
తెలియాలి.
ఆలోచన యొక్క ప్రభావం రవి గారు బాగా అర్థం కావాలి. ఒకటే నా ప్రార్థన ఏమిటి సాధకుడికంటే, ఎవరు ఎవరిని నమ్మినా, ఎవరు ఏ పని చేసినా, ఏం చేసినా కూడా అంతిమంగా మాత్రం ఒక్కటి మాత్రం ఆలోచనకి గమనింపుకి రోజు ప్రతిక్షణం ఆ తేడా తెలుసుకునే ప్రయత్నం ఒకటి చేయాలి. ఇందాక నేను చెప్పినట్టుగా ఇంకొక పాయింట్ ఏం చెప్పా, అవగాహనకి అనుభవానికి, ఈ రెండు జాగ్రత్తగా.
అనుభవానికి
మళ్ళా ఈస్టు ఈస్టు అంటాం కదా, ఆలోచన అనుభవం వేరు కాదు, అవగాహన అర్థమవటం, అవగాహనను గమనించటం వేరు కాదు.
గమనించడం వేరు కాదు.
గమనించటంలోనే అవగాహన ఉంది, అవగాహనలోనే గమనించటం ఉంది.
అవగాహన గమనించడం
అయితే అవగాహన అవుతున్న కొద్దీ గమనింపు అనే ఒక ప్రక్రియ ఆగిపోతుంది. ఇంకా అది కోరికే ఒక రకంగా, ఇంకా ఆ ప్రక్రియ ఉండదు.
ఉండదు.
ఇప్పుడు ఏదో అక్కడ పక్కన శబ్దం అయింది, మీరు ఏదో పని చేసుకుంటున్నారు, ఒక చూసి గమనించి ఊరుకుంటారు. ఇంకా మళ్ళీ తేప తేప చూడటం అనే ప్రక్రియ ఉండదు, అది ముందుకు సాగదు.
లేదు.
నిజంగా మీ ప్రయాణం ఎప్పుడు పూర్తి అవుతుందంటే సరైన గమనింపు జరిగిన తర్వాత ఇంకా పూర్తి అయిపోయింది. ఇంకా ఆలోచననే, ఇక అవగాహనకు కూడా అవసరం ఉండదు. అది ఆ గమనింపులోనే అవగాహన వస్తుంది, గమనింపే అవగాహన. అయితే క్రియగా వచ్చేటప్పటికి ఈ పేరు వాడాం. ఇట్లా తేడాలు తెలుసుకుంటే ప్రతి సాధకుడు కూడా ఇది సాధన చేసుకోవచ్చు. ఎవరికి ఏది ఇష్టం ఉందో మన సంప్రదాయంలో మన పెద్దలు అందించింది, మనం ఈ దేశం ఈ నేల అన్నీ ఏమందించిందో మన సంప్రదాయం సంస్కృతి చక్కగా దాన్ని ఫాలో అవుతూ ఇది మెయిన్. ఏ సబ్జెక్ట్ అయినా ఎవరు ఏం చదువుకున్నా బాగా అర్థం చేసుకుని చదవండి అంటారు కదా, అట్లాంటిదే ఇది. అర్థం చేసుకో, అర్థం చేసుకో, అర్థం మహామంత్రం అది. అర్థం చేసుకో అన్నది జీవితంలో ప్రతి చోట ప్రతి చోట వాడే పదం అది. అర్థం చేసుకో. భార్యాభర్తలు మీరు అర్థం చేసుకోండి, మీరు తల్లిదండ్రులను అర్థం చేసుకోండి, అసలు ఆయన ఏం చెబుతున్నాడో అర్థం చేసుకోండి, భగవద్గీత అర్థం చేసుకోండి. నువ్వు పారాయణం చేస్తే పారాయణ అర్థమైన తర్వాత ఇక పారాయణంతో పని ఉండదు. పారాయణం రెండు క్షేత్రాల్లో జరుగుతుంది. ముందు లోపలికి రావటానికి, లోపలయ్యాక అవగాహన అవటానికి, లోపల జరిగేది అసలు పారాయణం. పారాయణం అంటే నువ్వు అది అవ్వటం అని కానీ ఇది చదివేదో పొందటం కాదు. పారాయణం అంటే చిన్నగా తెలుస్తుంది. ఇది విమర్శకు సంబంధించిన విషయం కాదు. ఇవన్నీ అవసరమే, కానీ ఉద్దేశం మాత్రం ఇది అవ్వాలి. ఎట్లా అవుతుంది అంటే సాధన, సైకిల్ నేర్చుకునేటప్పుడు అసలు ఒట్టిగా నడపటం కూడా కష్టమే. సైకిల్ కొద్దిగా నడపటం వస్తుంది, అంటే చేయి పట్టుకొని సైకిల్ పట్టుకొని, ఆ తర్వాత ఎక్కడం కష్టం. అందుకని ఏం చేస్తాడు, ఒక ఎత్తు అయినది ఏదో తీసుకొని, లేకపోతే ఎవరైనా పట్టుకుంటే ఎక్కుతాడు.
ఎక్కుతారు.
ఎక్కాక తోసాక బ్యాలెన్స్ ఉండదు, బ్యాలెన్సే ఉండదు. కొద్ది దూరం పోవటం, కింద పడటం ఏదో జరుగుతుంది, 2-3 సార్లు పడతాడు. తర్వాత సైకిల్ పట్టుకోవటం, సైకిల్ తనే ఎక్కటం, సైకిల్ ఎక్కాక కింద పడకుండా తొక్కగలగటం, అవసరమైతే కాళ్ళు చేతులు కూడా వదిలిపెడతాడు. ఎంత బ్యాలెన్స్ సహజమండి. సహజం అనే మాటకు అర్థం ఏమిటి అంటే, ఇంతకు మునుపు దేన్నైతే ఆశ్రయించి ఆ ప్రక్రియ ఏం చేశాడో ఇప్పుడు వాటి అవసరం లేకపోవటమే సహజం అంటే. దైవాన్ని తెలుసుకోవటానికి కూడా కొన్ని అవసరం అవుతాయి, కొంతకాలం తర్వాత ఇక అది అవసరం ఉండదు. బ్యాలెన్స్ మీలో ఒక భాగం అయిపోతుంది. నిజంగా వాస్తవానికి జరిగింది ఏమిటి అంటే, నీకు పూర్వమే ఒకవేళ బ్యాలెన్స్ లేకపోతే ఇప్పుడు నీకు వచ్చిన బ్యాలెన్స్ రాదండి. నీకు ఒకవేళ ఒరిజినల్గా బ్యాలెన్స్ అనే ఒక లక్షణం లేకపోతే నీకు ఈ సైకిల్ కాదు, నీకు ఎక్కడ బ్యాలెన్స్ రాదు.
లోపలే ఉంది.
మరి బ్యాలెన్స్ అనే మాట సైకిల్కి మోటార్ సైకిల్కి వాడతారు, మరి కారు కూడా బ్యాలెన్స్ వాడతారా? ఇంకా అటెన్షన్ పెరుగుతుంది, మార్జిన్ తెలియాలి, ఇంకా అటెన్షన్, గేర్లు గీర్లు అసలు చాలా అటెన్షన్. ఇంకా మనసుకు పదునవుతుంది, మనసు ఇంకా పదును పడుతుంది, ఇంకా ఏరోప్లేన్ దాకా అట్లనే బ్యాలెన్స్ అన్నది నీకుంది, ఒక ప్రక్రియ ద్వారా దాన్ని తెచ్చుకున్నావు, అది పూర్వమే ఉంది, ఇప్పుడు అనుభవంలో ఉంది, సహజంగానే ఉంది.
పదునవుతుంది.
ఎందుకు నీకు వస్తుంది అంటారుగా, ఉంది కాబట్టే వస్తుంది.
ఉంది కాబట్టి వస్తుంది.
ఒకవేళ అప్పుడే వచ్చింది అయితే అది ఎవరికి రాదండి, అతనికే సొంతం అవుతుంది. అది భౌతిక విషయాల్లోనే సత్యం. కాబట్టి ఏది కూడా పరిణితి పెరగాలి, పరిణితి పెరగాలి. ఇది మన సనాతన సాంప్రదాయం, ముఖ్యంగా భగవద్గీత ఉద్దేశం అవగాహన కోసమే పరమాత్మ మనకింత చెబుతున్నారు దయతో. అయిపోయింది. సద్గురు శివానంద గురుదేవుల పాద పద్మాలకి ప్రణమిల్లుతూ కృష్ణం ముందే జగద్గురు, భారత్ మాతాకు జై.